మా కొంచెం సైడ్ ఉన్నాడు.
వస్తాను అటే వెళ్ళిపో, వస్తాను అటే వెళ్ళు.
చెప్తాను అనుకో, వచ్చాను మా కుర్రాళ్ళే దిగుతారు, వాళ్ళ మట్టుకు
మీ వాళ్ళు కాక సున్నారాజు గారు రండి.
ఇలా వచ్చండి, ఈ పక్క రండి, మీకు బాగా వాసు గారు కనపడట్లేదు. వాసు గారికి వాసు గారు కనపడట్లేదు.
ఏమో ఒకసారి ఆయన ఫోటో తీయమని ప్రస్తుతం పాపం.
ఎవరు? ఆహా, మీ చిన్నాన్న గారా? ఓకే
ఇలా ఉండమంటారా
సార్? క్రాస్ ఉండండి ఒకసారి, క్రాస్ ఉండండి సార్, క్రాస్ ఉండండి కొద్దిగా.
కొంచెం వెనక్కి, కొంచెం వెనకరా భయ్య, వెనకరా భయ్య, కొంచెం వెనక. ఓకే సార్, ఓకే సార్. నువ్వు రాకూడదు బాబు, నువ్వు రాకూడదు బాబు.
కొంచెం వెనక్కున్నాను రా.
హలో అమ్మా చెప్పు. చిన్న
అరవండి.
తెలుగుదేశం జనసేన ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జై జనసేన, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, tdp జనసేన ఐక్యత.
వాయిస్ అయిపోతుంది, ఆ బ్యానర్ కాడ పెడదాం సార్. మీరు తప్పకుండా
బ్యానర్ కాలేదన్న అక్కడ బాగోలేదా?
మీరు ఉండండి, మీరు ఉండండి, పక్కన ఉండండి. బాబు గారు మీరు కూడా ఉండండి. బాబు గారు చూడండి,
వాయిస్ ఇచ్చేస్తున్నారా?
సార్ని కొంచెం ఎదరమ్మా, సార్ని కొంచెం
వాయిస్ తీసుకో.
అమ్మ కొంచెం ఇటు రండి అమ్మా.
కొంచెం వెనక్కి సార్ని ఎదరికండి.
సార్ ఒకసారి మాట్లాడకండి,
ఎవరు మాడకండి బాబు, ఐదు నిమిషాలు ఎవరు మాడదు.
అంత క్లోజప్లోకి వెళ్ళిపోతే ఎలాగా?
వాయిస్ రావాలి మా, మాట్లాడకండి.
ఐదు నిమిషాలు.
ఈరోజు మన palakollu మన రామానాయుడు గారు కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా ఇక్కడ అప్పి చెరువులో రామానాయుడు గారితో పాటు క్యాంపెయినింగ్ చేయడం అనేది జరిగింది. నిజంగా చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడా లేనట్టు, అంటే రాష్ట్రంలో చాలా చోట్ల ఆల్మోస్ట్ సఖ్యత ఉంది. మన మళ్ళీ
కట్ చేయి, కట్ చేయి, కొద్ది.
Okay sir. ఈరోజు మన palakollu మన రామానాయుడు గారు కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా రామానాయుడు గారు క్యాంపెయినింగ్కి మద్దతు తెలుపుతూ జనసేన వైపు నుంచి ఇక్కడ అప్పి చెరువులో కూడా ఆయనతో పాటు కలిసి మేమందరం కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మాకందరికీ చాలా ఆనందకరం ఏంటంటే ప్రత్యేకంగా palakollu నియోజకవర్గంలో రామానాయుడు గారి ఆధ్వర్యంలో జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అన్నదమ్ముల్లాగా ఎక్కడ ఎటువంటి చిన్న పొరపొచ్చు కూడా లేకుండా చాలా అద్భుతంగా ఇక్కడ ప్రచారం అనేది సాగిస్తున్నారు. నిజంగా ఈరోజు చూస్తుంటే నాకు కన్నుల పండగ కింద ఉంది. ఈ ఒక్క ఇక్కడ ఈ సఖ్యతతో చెప్పొచ్చు, రామానాయుడు గారికి ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో ఆయన ఇక్కడ గెలవబోతున్నారు పాలకొల్లులోని. దానికి జనసేన నుంచి ఏ విధంగా సపోర్ట్ కావాలో అన్ని విధాలుగా కూడా జనసేన నుంచి అతనికి ఫుల్ సపోర్ట్, రామానాయుడు గారికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మా మా సాయి శక్తుల ఆయన ఇక్కడ అత్యంత మెజార్టీతో గెలిపించడానికి మీ అందరం కూడా జనసేన వైపు నుంచి తప్పకుండా కృషి చేస్తాం. Thank you.
జై జనసేన, జై తెలుగుదేశం, జై nimmala ramanaidu గారు.
సార్ కొంచెం ఎదరికి రండి సార్, మీరు బ్యాక్ అయిపోతుంది.
Okay sir. తీసావే స్నాప్ బాగా రాలేదా? Okay sir.
మన palakollu మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్రలో భాగంగా ఈరోజు పెనుమదం అప్పిచెరువు ప్రాంతంలో తిరుగుతూ ఉన్నప్పుడు మరి ఏదైతే మన జనసేన మరి పార్టీ నాయకులు బన్నీ వాసు గారు, అదేవిధంగా వారి జనసేనకు సంబంధించినటువంటి నియోజకవర్గ మండల నాయకులు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరి ముఖ్యంగా బన్నీ వాసు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు పెనుమదం గ్రామంలో తిరుగుతూ ఉంటే ప్రత్యేకించి ఈవేళ బీసీలు ఈవేళ ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన ఈవేళ బీసీల వెంట ఉన్నారు, మేము కూడా తెలుగుదేశం జనసేన వెంటే ఉన్నామని ఈవేళ పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారంటే ఈవేళ బీసీలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి నుంచే బీసీలకి రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినటువంటి పరిస్థితి.
నేను కొట్టేస్తున్నా.
ఆ రోజు తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకి ఇస్తే ఈ బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇరవై నాలుగు శాతానికి తగ్గించి మాకు పదహారు వేలు పోస్టులు నష్టం చేకూర్చినటువంటి పరిస్థితి. ఆ రోజు పాదయాత్రలో బీసీ సబ్ప్లాన్ కి సంవత్సరానికి పదిహేను వేలు కోట్లు, ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు కోట్లు ఇస్తానని మోసం దగా ఈ రోజు చేసి ఈరోజు బీసీల వెన్ను విరిచినటువంటి బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఆ రోజు బీసీ ఆదరణ తెలుగుదేశం హయాంలో జరిగితే ఈ రోజు బీసీ ఆదరణ రద్దు చేశాడు. చేతి వృత్తులు కుల వృత్తుల వారిని నిర్వీర్యం చేసినటువంటి మరి దగా మోసం చేసినటువంటి ద్రోహి ఈవేళ జగన్మోహన్ రెడ్డి. బీసీలపై ఇరవై ఆరు వేలు కేసులు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈవేళ బీసీలే ముందుకొచ్చి ఈవేళ చెప్తూ ఈ రోజు బీసీలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన మాకు వెన్నుముకగా నిలిచింది. నిన్ననే ఏదైతే బీసీ డిక్లరేషన్ ఏదైతే మంగళగిరిలో చెప్పారో మరి నిజంగా బీసీలు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇవ్వాలని ఏదైతే చెప్పారో ఈవేళ మా కుటుంబాలకి, ఎందుకంటే మేము రెక్కాడితే గాని డొక్కాడనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళం, బీసీలు బలహీన వర్గాలం, చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని నమ్ముకునేటువంటి వాళ్ళం. మేము యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికీ మరి ఒక కల్లుగీత కార్మికుడైనా, ఒక కొబ్బరి దింపు కార్మికుడైనా, ఒక కొబ్బరి ఒలుపు కార్మికుడైనా, ఒక వేవర్స్ మగ్గం నేచేటువంటి వ్యక్తి అయినా, ఒక రజికైనా, ఒక నాయి బ్రాహ్మణైనా, ఇలా ప్రతి కులానికి సంబంధించినటువంటి వృత్తి చేసుకునేటువంటి వాళ్ళం. యాభై సంవత్సరాలు అయ్యేటప్పటికీ మాకు కాళ్ళు పట్టులు వదిలేసో, కళ్ళు మరి సరిగ్గా కనిపించుకో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాం. అది ఈరోజు తెలుగుదేశం జనసేన, అది ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గుర్తించి యాభై సంవత్సరాలకే మాకు పింఛనిచ్చారు. మా జీవితంలో తెలుగుదేశం జనసేన మేలును మర్చిపోం. ఈవేళ నెలకి నాలుగు వేలంటే సంవత్సరానికి ఈవేళ నలభై ఎనిమిది వేలు వస్తూ ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో ఒక్క బీసీకి ఈవేళ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన వెంటే బీసీలు మేమందరం అని అంటూ ఇప్పుడే పెద్ద ఎత్తున బాణాసంచ కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో బీసీల చేతిలోనే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ఓటమి రాసి పెట్టుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొద్దిగా వెనక్కి
ఎంపీటీసీ అందరూ కలిపేసిండి.
అన్న, కొద్దిగా వెనక్కుండు.
ఇరిగైపోద్దండి, రోడ్డు మీద దిగుదాం.
వాయిస్ తెలుస్తుంది అందులో.
అడుగు ఒకసారి లేకపోతే నిన్న కూడా నిన్న కూడా లేరు ఆయన.
రామలింగేశ్వరరావు గారు, ఇంకా
రాజు గారు
రామలింగేశ్వర గారు, వరబాబు గారు, వరబాబు గారు రండి.
వెనకాల ఉన్నారు. అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
వరబాబు రామాయణ ఆయన ఏరి సూర్య సూర్య సూర్య
సైడ్ సైడ్ కొండేయండి
సూర్యుడు సూర్య సూర్య దాన్ని లరండి. ఆయన మన దుర్బాబు అదే ఆయన చంద్రబాబు చంద్రబాబు ఏండి
ఏంటి
మీరే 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 రాజు
వెనకుండు ఎంపీటీసీ గారు కొద్దిగా మీరు పక్కన ఉండి సరిపోతుంది.
సార్, నుంచోండి వెనక్కి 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 కొద్దిగా వెనక్కి
కొంచెం వెనకండి.
తీసుకోండి.
ఎంపీటీసీ గారి పెరుమూలంగా ఐదారు కోట్లు ఇండియన్ పెట్టుకుని ఉన్నారు.
అదేముండదండి బాబు, మాకు కలవడే కావాలి.
Okay sir.
Voice సంగతి ఒకసారి కనుక్కో నాగేంద్ర, ఒకసారి వాయిస్ సంగతి కనుక్కో.
ఒకసారి ఒకసారి సార్.
శ్రీధర్ గారు ఒకసారి.
Okay sir.
మామూలుగా మామూలుగా.